రాముడి గొప్పతనాన్ని చూపించిన ఒక అరుదైన కథ. అయోధ్యలో శ్రీరాముడు పట్టాభిషేకం తర్వాత ప్రజలకు మంచి పరిపాలన అందిస్తూ ఉండేవాడు. ఒకరోజు వనవాసం నుండి తిరిగి వచ్చిన ఆంజనేయ స్వామి శ్రీరాముని ఆశీస్సులు తీసుకుని తిరిగి కిష్కింధకు వెళ్లాలని అనుకున్నాడు. కాని ఆయన వెళ్లడానికి ముందే రాముడు హనుమంతుడికి ఒక చిన్న పరీక్ష పెట్టాలని భావించాడు. శ్రీరాముడు తన ఉంగరాన్ని పట్టుకుని భూమిపై వేసేశాడు. వెంటనే హనుమంతుడు దానిని తీసుకురావడానికి భూమిని తవ్వడం ప్రారంభించాడు. తవ్వుతున్నప్పుడు అతను ఊహించని దృశ్యాన్ని చూశాడు. భూమి లోపల వేలాది ఉంగరాలు ఉన్నాయి. ఆ ఆశ్చర్యాన్ని చూసిన హనుమంతుడు రాముడిని చూస్తూ, ప్రభు, ఇది ఏమిటి అని అడిగాడు. అందుకు రాముడు నవ్వుతూ ఇలా చెప్పాడు, ఈ జగత్తులో ఎన్నో యుగాలు వచ్చి పోతాయి. ఎన్నో రాములు పుట్టి జీవితాన్ని గడిపి వెళ్తారు. ప్రతిసారి ఒక హనుమంతుడు నా కోసం ఈ పరీక్షను ఎదుర్కొంటాడు. ఇది అనంత యుగ చక్రం. ఈ మాటలు విన్న హనుమంతుడు సంతృప్తితో రాముడికి దండం పెట్టి ఆయన గొప్పతనాన్ని గుర్తించాడు. నైతికం. ఈ కథ ద్వారా మనకు ఒక గొప్ప సందేశం తెలుస్తుంది. రాముడు కేవలం ఒక వ్యక్తి కాదు, పరమాత్మ స్వరూపం. ఈ జగత్తు మారిపోయినా ధర్మం మరియు భక్తి ఎప్పటికీ నిలిచిపోతాయి. జై శ్రీరామ్.